రాష్ట్రంలోని రైతులకు మున్సిపల్ ఎన్నికల ముందు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పనుంది. రైతు భరోసా పేరుతో ప్రభుత్వం రైతులకు అందించే పెట్టుబడి సాయాన్ని అందించేందుకు నిర్ణయం తీసుకుంది. ప్రజాపాలన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మున్సిపల్ ఎన్నికల ముందు రాష్ట్రంలోని రైతులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పబోతుంది. ఫిబ్రవరి పదకొండున మున్సిపల్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. పోలింగ్కు ముందే రైతులకు తీపి కబురు చెప్పాలని డిసైడ్ అయింది. రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది. అన్ని అనుకున్నట్టు జరిగితే ఎన్నికలకు ముందే రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ అయ్యే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. మున్సిపల్ ఎన్నికల ముందు ఓటర్లను ఆకర్షించేందుకు తెలంగాణ ప్రభుత్వం వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుంటోంది. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు ముందే రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులను జమ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఈ మేరకు బహిరంగ మార్కెట్ నుంచి భారీగా నిధుల సమీకరణకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే తొమ్మిది వేల కోట్ల రుణం కోసం ప్రభుత్వం ఆర్బీఐకి ఇండెంట్ పెట్టినట్లుగా తెలుస్తోంది. పదమూడేళ్ల నుంచి ఇరవై ఏడేళ్ల కాల పరిమితితో మొత్తం తొమ్మిది వేల కోట్ల మేర రుణాలను తీసుకోనున్నట్లు తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ నెల పదవ తేదీన ఆర్బీఐ నిర్వహించే ఈ వేలం ద్వారా ఈ నిధులు ప్రభుత్వ ఖజానాలో జమ కానున్నాయి. అనంతరం ప్రభుత్వ ఖాతాల నుంచి ఈ సొమ్ము నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉంది.